నేరుగా అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. పుష్ప టూ సినిమాకు మూడో రోజు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి? మొత్తం మూడు రోజుల్లో ఈ సినిమాకు వచ్చింది ఎంత? అసలు ఏరియాల వారీగా డిస్ట్రిబ్యూటర్లు ఈ సినిమాకు పెట్టింది ఎంత? ఇప్పటి వరకు వచ్చింది ఎంత? ఇంకా ఏ ఏరియాలో ఎన్ని కోట్ల కలెక్షన్లు రావాల్సి ఉంది? అదే సమయంలో పుష్ప టూ సినిమాకు ఇంకా ఎన్ని కోట్ల కలెక్షన్లు వస్తే డిస్ట్రిబ్యూటర్లు సేఫ్ జోన్లోకి వెళ్తారు అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా పుష్ప టూ సినిమాకు మూడో రోజు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయన్నది చెప్పుకుందాం. పుష్ప టూ సినిమాకు తెలంగాణ మొత్తం మీద అన్ని ఏరియాల్లో కలిపి మూడో రోజు నాడు పన్నెండు కోట్ల పదకొండు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక ఏపీలోని సీడెడ్ జిల్లాల్లో పుష్ప టూ సినిమాకు మూడో రోజు నాడు మూడు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయల కలెక్షన్ రాగా ఉత్తరాంధ్రలో రెండు కోట్ల ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక తూర్పుగోదావరి జిల్లాలో పుష్ప టూ సినిమాకు మూడో రోజు నాడు తొంభై ఐదు లక్షల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో డెబ్బై రెండు లక్షల రూపాయలు, గుంటూరులో తొంభై రెండు లక్షల రూపాయలు, నెల్లూరులో యాభై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు పుష్ప టూ సినిమాకు మూడో రోజు నాడు వచ్చాయి. మొత్తంగా చూసుకుంటే తెలంగాణలో మూడో రోజు పన్నెండు కోట్ల పదకొండు లక్షల రూపాయల కలెక్షన్లు రాగా ఏపీ మొత్తం మీద అన్ని ఏరియాలో కలిపి పుష్ప టూ సినిమాకు తొమ్మిది కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే మూడో రోజు కూడా తెలంగాణతో పోల్చితే ఏపీలోనే పుష్ప టూ సినిమాకు కలెక్షన్లు తక్కువగా ఉన్నాయన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి పుష్ప టూ సినిమాకు మూడో రోజు నాడు అక్షరాల ఇరవై ఒక్క కోట్ల అరవై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఇక కర్ణాటక, తమిళనాడు, కేరళ, హిందీ రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాల్లో కలిపి పుష్ప టూ సినిమాకు మూడు రోజు నాడు అక్షరాల ఎనభై కోట్ల ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఇరవై ఒక్క కోట్ల అరవై లక్షల రూపాయల కలెక్షన్లు వస్తే మిగిలిన అన్ని ఏరియాల్లో కలిపి అక్షరాల యాభై తొమ్మిది కోట్ల రూపాయల వరకు షేర్ కలెక్షన్లు వచ్చినట్టు లెక్క. ఓ తెలుగు సినిమాకు తెలుగు నేలపై కంటే కూడా ఇతర ప్రాంతాల్లోనే అత్యధిక కలెక్షన్లు రావడం అనేది బహుశా allu arjun సినిమా విషయంలోనే సాధ్యమవుతుందని చెప్పవచ్చు. నేను నిన్న రెండో రోజు కలెక్షన్ల వీడియోను చేసినప్పుడు ఓ మాటను చెప్పాను. శుక్రవారం కలెక్షన్లు తగ్గిపోయాయి, కానీ మూడో రోజైన శనివారం, నాలుగో రోజైన ఆదివారం నాడు మాత్రం కలెక్షన్లు రెండో రోజు కంటే కూడా పెరిగే ఛాన్సులు ఉన్నాయని చెప్పాను కదా. సేమ్ టు సేమ్ అదే సీన్ రిపీట్ అయింది. మొదటి రోజు ఈ సినిమాకు నూట అరవై కోట్ల రూపాయల వరకు షేర్ కలెక్షన్ వస్తే రెండో రోజు నాడు మాత్రం ప్రపంచవ్యాప్తంగా అరవై తొమ్మిది కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అయితే రెండో రోజు కంటే ఓ పది కోట్ల రూపాయలు ఎక్కువే కలెక్షన్ను మూడో రోజు నాడు ఈ సినిమా కలెక్ట్ చేసింది. మూడో రోజు పుష్ప టూ సినిమాకు అక్షరాల ఎనభై కోట్ల ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయన్నమాట. ఇది పుష్ప టూ సినిమాకు ఏ రోజు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి అన్న దానికి సంబంధించిన వివరాలు. ఇక మొత్తం మూడు రోజుల్లో ఏ ఏరియాలో ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి, ఇంకా ఎన్ని కోట్ల కలెక్షన్లు ఆయా ఏరియాల్లో allu arjun సినిమాకు రావాల్సి ఉంది అన్న వివరాలను కూడా చెప్పుకుందాం. పుష్ప టూ సినిమాకు నైజాం ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు వంద కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ సినిమాకు మొత్తం మూడు రోజుల్లో నైజాం ఏరియాలో నలభై ఎనిమిది కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే దాదాపుగా సగం కలెక్షన్లను allu arjun సినిమా తెలంగాణలో రాబట్టింది.
ఇంకా యాభై రెండు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు తెలంగాణలో వస్తే డిస్ట్రిబ్యూటర్లు సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతారు. ఇక సీడెడ్ జిల్లాలు అంటే రాయలసీమ జిల్లాలో pushpa 2 సినిమాకు ముప్పై కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే మొత్తం మూడు రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల సీడెడ్ జిల్లాల్లో పద్దెనిమిది కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే సీడెడ్ జిల్లాల్లో కూడా ఈ సినిమాకు సగానికంటే పైన కలెక్షన్లు వచ్చాయి. ఈ సినిమాకు ఇంకా దాదాపుగా పన్నెండు కోట్ల రూపాయల కలెక్షన్లు రాయలసీమ జిల్లాలో రావాల్సి ఉందన్నమాట. ఇక ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఇరవై మూడు కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఇదే ఉత్తరాంధ్ర జిల్లాలో pushpa 2 సినిమాకు మొత్తం మూడు రోజుల్లో అక్షరాల పదకొండు కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయన్నమాట. అంటే ఇంకా పన్నెండు కోట్ల రూపాయలకు పైగానే ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు కలెక్షన్లు రావాల్సి ఉంది. ఇక తూర్పుగోదావరి జిల్లాలో pushpa 2 సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పద్నాలుగు కోట్ల నలభై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే తూర్పుగోదావరి జిల్లాలో బన్నీ సినిమాకు మొత్తం మూడు రోజుల్లో అక్షరాల ఆరు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇక్కడ కూడా దాదాపుగా ఎనిమిది కోట్ల రూపాయలకు పైనే కలెక్షన్లు ఇంకా రావాల్సి ఉంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో pushpa 2 సినిమాకు పది కోట్ల ఎనభై లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే ఇదే ఏరియాలో allu arjun సినిమాకు మొత్తం మూడు రోజుల్లో ఐదు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే దాదాపుగా సగానికి సగం కలెక్షన్లు ఈ సినిమాకు ఈ ఏరియాలో వచ్చేసాయి. ఇంకా ఐదు కోట్ల రూపాయల కలెక్షన్ వస్తే పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్ సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతారు. ఇక గుంటూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పదిహేను కోట్ల ఇరవై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే గుంటూరు జిల్లాలో ఈ సినిమాకు మొత్తం మూడు రోజుల్లో తొమ్మిది కోట్ల ముప్పై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే గుంటూరులో ఈ సినిమాకు ఇంకా ఆరు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంది. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పన్నెండు కోట్ల నలభై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు అక్షరాల ఏడు కోట్ల పదిహేడు లక్షల రూపాయల కలెక్షన్లు మొత్తం మూడు రోజులు వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో ఇంకా ఈ సినిమాకు దాదాపుగా ఐదు కోట్లకు పైగానే కలెక్షన్లు రావాల్సి ఉంది. ఇక నెల్లూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఏడు కోట్ల ఇరవై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే నెల్లూరులో ఈ సినిమాకు మూడు రోజుల్లో నాలుగు కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇంకా మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయల వరకు కలెక్షన్లు నెల్లూరు జిల్లాలో రావాల్సి ఉందన్నమాట. ఇక మొత్తం మీద చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు రెండు వందల పదమూడు కోట్ల రూపాయల పెట్టుబడి డిస్ట్రిబ్యూటర్లు పెడితే ఇప్పటిదాకా అంటే మొత్తం మూడు రోజుల్లో allu arjun సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో అక్షరాల నూట పదకొండు కోట్ల అరవై లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే నూట తొంభై కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేసింది. అంటే దాదాపుగా ఇంకా వంద కోట్ల రూపాయలకు పైగానే తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా ఇంకా కలెక్ట్ చేయాల్సి ఉందన్నమాట. ఇది తెలుగు రాష్ట్రాల కలెక్షన్ల లెక్క. ఇక ఇతర ప్రాంతాల విషయానికి వెళ్దాం. కర్ణాటకలో ఈ సినిమాకు ముప్పై రెండు కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే మొత్తం మూడు రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల ఇరవై మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఇంకా ఈ సినిమాకు తొమ్మిది కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు కర్ణాటకలో రావాల్సి ఉందన్నమాట. ఇక తమిళనాడులో ఈ సినిమాకు యాభై రెండు కోట్ల రూపాయల వరకు పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ఇదే తమిళనాడులో ఈ సినిమాకు అక్షరాల పద్నాలుగు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల వరకు కలెక్షన్ వచ్చాయి. అంటే తమిళనాడులో ఇంకా ఈ సినిమాకు ముప్పై ఏడు కోట్లకు పైగానే కలెక్షన్లు రావాల్సి ఉంది. ఇక కేరళలో ఈ సినిమాకు ఇరవై కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే కేరళలో ఈ సినిమాకు మొత్తం మూడు రోజుల్లో నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇంకా పదిహేను కోట్ల రూపాయలకు పైగానే కలెక్షన్లు ఈ సినిమాకు రావాల్సి ఉందన్నమాట. ఇక హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి pushpa టూ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు రెండు వందల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే హిందీ రాష్ట్రంలో pushpa టూ సినిమాకు ఇప్పటి వరకు దాదాపుగా తొంభై ఆరు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఇంకా ఈ సినిమాకు హిందీ రాష్ట్రాల్లో దాదాపుగా నూట ఐదు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఓవర్సీస్లో allu arjun సినిమాకు వంద కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే ఇదే బన్నీ సినిమాకు ఓవర్సీస్లో మొత్తం మూడు రోజుల్లో యాభై ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. అంటే ఓవర్సీస్లో pushpa టూ సినిమాకు ఇంకా నలభై మూడు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇది ఏరియాల వారీగా pushpa టూ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి, ఏ ఏరియాలో ఎన్ని కోట్ల కలెక్షన్లు ఇంకా రావాల్సి ఉంది అన్నదానికి సంబంధించిన వివరాలు. ఇక ఓవరాల్ చూసుకుంటే pushpa టూ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయల వరకు పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు ఆరు వందల ఇరవై కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అయితే ఇదే pushpa టూ సినిమాకు మొత్తం మూడు రోజుల్లో అక్షరాల మూడు వందల తొమ్మిది కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా ఆరు వందల కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ను pushpa టూ సినిమా కేవలం మూడు రోజుల్లోనే రాబట్టింది. అంటే ఇప్పటికే ఈ సినిమాకు రావాల్సిన టార్గెట్లో సగానికి సగం కలెక్షన్లు వచ్చేసాయి. యాభై శాతం కలెక్షన్లను ఏ కేవలం మూడు రోజుల్లోనే ఈ సినిమా రాబట్టింది. ఇంకా ఈ సినిమాకు అక్షరాల మూడు వందల పది కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్లు వస్తే ఈ సినిమా కమర్షియల్గా హిట్ అవుతుంది. ఈ సినిమా అనుకున్న డిస్ట్రిబ్యూటర్లు కూడా సేఫ్ జోన్లోకి వెళ్తారు. అయితే ఆదివారం నాడు కూడా మరో ఎనభై కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సోమవారం నుంచి మాత్రం ఈ సినిమాకు అసలు టెస్ట్ మొదలవుతుంది. సోమవారం నుంచి కూడా ఈ సినిమాకు కనీసం యాభై కోట్లకు పైగానే కలెక్షన్లు వస్తే ఈ సినిమా అనుకున్న టార్గెట్ను రీచ్ అవుతుంది. కనీసం వెయ్యి నుంచి పదిహేను వందల కోట్ల లోపు గ్రాస్ కలెక్షన్లు వస్తాయి. కానీ అలా కాకుండా సోమవారం నుంచి ఈ సినిమాకు కలెక్షన్లు దారుణంగా తగ్గిపోయి కేవలం పది నుంచి ఇరవై కోట్ల రూపాయల లోపే కలెక్షన్లు ఉంటే మాత్రం ఈ సినిమా నష్టాల్లోకి వెళ్ళకపోవచ్చు. కానీ అనుకున్న టార్గెట్ మాత్రం రీచ్ అవ్వకపోవచ్చు. వెయ్యి కోట్ల రూపాయల గ్రాస్ టార్గెట్ను అతి కష్టం మీద ఈ సినిమా రీచ్ అవ్వచ్చు. మరి pushpa టూ సినిమాకు సోమవారం నుంచి కలెక్షన్లు ఎలా వస్తాయి అనేది తెలిస్తేనే ఈ సినిమా రేంజ్ ఏంటో అన్నది ఊహించవచ్చు. ఇదండి pushpa టూ సినిమాకు మూడో రోజు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి, అలాగే ఏ ఏరియాలో ఎన్నెన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి, ఇంకా ఎన్ని కోట్ల కలెక్షన్లు ఏరియాల వారీగా రావాల్సి ఉంది అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.